అందరికీ హవనిజ నమస్కారం. కన్యారాశి వారికి మార్చ్ 2025 నెల Rasi Phalalu ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. కన్యారాశి అనగానే uttara phalguni నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే hasta నక్షత్రం 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేరు గనక టో, పా, పి, పు, ష, ణ, ఠ, పే, పో అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ Rasi Phalalu మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ నెలలో Rasi Phalalu చూసినట్టయితే కుటుంబంలో సానుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. చిన్న చిన్న కొట్లాటలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా మాసాంతంలో సమసిపోతాయి. సంతాన సంబంధిత విషయాల్లో శుభవార్తలు వింటారు. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు. పిల్లల ఆరోగ్యము కొంత ఆందోళన కలిగిస్తుంది. అయితే సరి అయిన వైద్య సదుపాయంతో వారు చక్కబడతారు. అలాగే చదువులో ప్రగతి సాధిస్తారు. వారు సాధించిన ప్రగతి వలన మీ సర్కిల్లో మీకు మంచి పేరు, గుర్తింపు లభిస్తాయి. అయితే పిల్లలు కొంత ఒత్తిడికి గురి అవ్వడానికి ఆస్కారం ఉంది. సంతానం యొక్క వివాహ ప్రయత్నాలు చేస్తున్నట్టయితే ఈ నెల మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలకు సరైన ఫలితం అనేది ఉండదు. మీరు అలాగే కొనసాగించండి. రాబోయే కాలంలో పిల్లల యొక్క సమస్యలు తీరిపోవచ్చు. అలాగే విద్యార్థులు ఈ నెలలో తమ చదువులో చక్కటి ఫలితాలు సాధిస్తారు. పరీక్షల విషయంలో కొంత ఒత్తిడి ఎదుర్కొన్నప్పటికీ కొత్త అవకాశాలను అందిపుచ్చుకొని చక్కగా చదివి వారు చక్కగా రాయగలుగుతారు. దాని ద్వారా మంచి ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసల్ని పొందడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ తోటి సహకారం ఎప్పటికీ లభించదు. కొంత ప్రాజెక్టులు, బాధ్యతలు కూడా ఎక్కువ అవుతాయి, స్వీకరించాల్సి ఉంటుంది. వాటిని శక్తికి మించి మీరు ప్రయాస కోర్చి వాటిని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి 2 వారాల్లో ఖర్చులు ఎక్కువగా ఉండడం, తర్వాత మూడో వారం నుండి ఆర్థిక పరిస్థితి అనేది మెరుగవుతూ ఉంటుంది. అదే కొత్త పెట్టుబడులు పెట్టే ముందు చాలా నిశితంగా పరిశీలించాలి. చక్కగా అవగాహన చేసుకొని మాత్రమే ముందుకెళ్ళండి. ఎందుకంటే లాభాలు వచ్చినా పర్వాలేదు, కానీ నష్టాలు వస్తే మాత్రం చాలా పెద్ద ఎత్తున రావడానికి ఆస్కారం ఉంది. అయితే మీ భాగస్వామ్య వ్యాపారాలు కానీ ఒప్పందాలు కానీ చేసుకోవడానికి ఇది మంచి సమయం కాదు. ఆచితూచి వ్యవహరించండి. తప్పనిసరి పరిస్థితుల్లో చేసుకున్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే రాబోయే కాలంలో అయితే కొంచెం బెటర్గా ఉండొచ్చు. విదేశీ ప్రయాణాలు, నూతన అవకాశం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. దూర ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు, చేయాల్సి రావచ్చు. శ్రమకు మించినటువంటి ఫలితాలు మీరు అందుకుంటారు. అయితే కొంత ఒత్తిడికి గురి అవ్వడం కానీ, చిన్న చిన్న గాయాలు ఏర్పడడం కానీ జరిగేందుకు ఆస్కారం ఉంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. సినీ రంగంలో వారికి కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు లభిస్తాయి. సృజనాత్మకత పెరుగుతుంది. కానీ అనుకున్నంత ఆదాయం ఉండకపోవచ్చు. రాజకీయాల్లో ఉన్నవారు తమ ప్రభావాన్ని పెంచుకోవడానికి చేసే ప్రతి ప్రయత్నం కూడా సరైనటువంటి ఫలితాలు ఇస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ప్రజల మన్ననను పొందుతారు. అన్ని విషయాల్ని కూడా సద్వినియోగం చేసుకుంటారు. వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబిస్తారు. మంచి ఫలితాలు పొందుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మార్కెట్ పరిస్థితులను సరిగ్గా విశ్లేషించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యవసాయంలో నూతన పద్ధతులను అవలంబించడం ద్వారా చక్కటి ఫలితాలు పొందుతారు. శ్రమకు తగినటువంటి ఫలితం లభిస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారు చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా విశ్లేషించి మాత్రమే నిర్ణయాలు తీసుకోవడం, పెట్టుబడులు పెట్టడం చేయాలి. లేకపోతే పెద్దగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఈ నెలలో సాధారణంగా మంచి స్థితి ఉంటుంది. అయితే జీర్ణ సంబంధమైనటువంటి, చర్మ సంబంధమైనటువంటి చిన్న చిన్న సమస్యలు తలెత్తడానికి ఆస్కారం ఉంది. సరైన వైద్య సదుపాయంతో వాటిని సమసిపోతాయి. అలాగే సరైన ఆహారము, వ్యాయామము మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎంతో ఉపకరిస్తాయి. ఈ నెలలో కోర్టు కేసులు ఒక కొలిక్కి రావడం, వివాదాలన్నీ సమసిపోవడం, కుటుంబ సభ్యుల మధ్యలో కానీ, అలాగే భార్యాభర్తల మధ్యలో కానీ, సన్నిహితుల మధ్యలో కానీ ఉండేటువంటి వివాదాలు, ఎంతో కాలంగా కొనసాగుతున్నటువంటి వివాదాలు సమసిపోతాయి. శాంతి సహనంతో వ్యవహరించి సమస్యలన్నింటినీ కూడా మీరు సామరస్యంగా పరిష్కరించుకోగలుగుతారు. అలాగే నూతన వస్తువుల్ని కొనుగోలు చేయడము, ఇలా ఖరీదైన వస్తువులు, అలంకరణ వస్తువులను ఈ మాసంలో మీరు కొనుగోలు చేయాలనుకుంటారు. ఇది చాలా అనుకూలంగా ఉంది. ఈ విషయంలో గృహారంభం కానీ, గృహ లాభానికి కానీ ఈ సమయము ఎంతో ఆశావహంగా ఉంటుంది. చాలా కాలంగా మీరు గృహాన్ని కొనుగోలు చేయాలని ఎన్నో ఇళ్ళను చూస్తూ ఉండుంటారు. సరిగ్గా మీకు మీ అనుకూలతలకి, రిపీట్, మీ ఆశయాలకు అనుకూలంగా ఏదైతే ఎదురు చూస్తున్నారో ఆ ఇల్లు మీకు ఈ సమయంలో లభించడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. అది కూడా మీకు అందుబాటులో ఉండే ధరలో లభిస్తుంది. అలాగే ఇంటికి రిపేర్లను చేయాలనుకుంటున్న వాళ్ళకు కూడా ఈ సమయం కలిసి వస్తుంది. సామాజికంగా చక్కటి పేరు ప్రతిష్టలు, పరపతి పెరుగుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడి వాటి ద్వారా లాభాన్ని పొందుతారు. మీరు తోటివారి సహకారము, అలాగే అవార్డులు, రివార్డులు, గుర్తింపులు పొందేటువంటి సన్మానాలు, సత్కారాలు కూడా మీరు పొందడానికి ఆస్కారం ఉంది ఈ సమయంలో. ఈ నెలలో బుధుడికి సంబంధించినటువంటి పరిహారాలు చేయాల్సి ఉంటుంది. మీ చేత్తో వండినటువంటి చిత్రాన్నాన్ని కానీ, పాయసాన్ని కానీ అందరికీ పంచిపెట్టండి. అలాగే బుధ మంత్రాన్ని జపించడం కానీ, పెసలని ఆహారంగా ఎక్కువగా తీసుకోవడం, నానబెట్టిన పెసల్ని ఆవుకి తినిపించడం, ఇలాంటి పరిహారాలు చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పఠనం వలన, అలాగే బుధవార వ్రతం వలన చక్కటి ఫలితాలు పొందుతారు. మరి కన్యారాశి వారికి మార్చి 2025 నెల ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, ఎలాంటి సవాళ్ళు అందిస్తుంది అన్ని గమనించారు కదా. సమయోచిత నిర్ణయాలు తీసుకోవడం కోసం పరిహారాలు పాటించి చక్కటి శుభ ఫలితాలు పొందుతారని ఆశిస్తూ శుభం. ప్రేక్షకులకి హవనిజ నమస్కారం.
ఈ వీడియోలో సింహరాశి వారికి 2025 మార్చి మాసంలో రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు అనగానే మఖా నక్షత్రం 4 పాదాలు, పూర్వ ఫల్గుని 4 పాదాలు, uttara phalguni 1వ పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మీ పేరు గనక మా, మీ, మో, మే, అలాగే మో, టా, టీ, టు, టే అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. విద్యార్థులు శ్రమతో కూడినటువంటి ఫలితం ఉంటుంది. పరీక్షల్లో విజయం సాధించడానికి చాలా చక్కటి అవకాశాలు ఉన్నప్పటికీ చాలా ఎక్కువగా శ్రమ పడితేనే ఫలితం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారు తమ పనితీరుతో పై అధికారుల ప్రశంసలు అందుకుంటారు. తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు లభించడం, అలాగే మీకు మంచి ప్రోత్సాహకాలు లభించడం జరుగుతుంది. కొత్త ప్రాజెక్టులు, కొత్త బాధ్యతలను చేపడతారు. పనికి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. అలాగే శక్తికి మించిన ప్రయాస చేయాల్సి ఉంటుంది. అలాగే కుటుంబ వాతావరణం చూసినట్టయితే కొంతవరకు సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. అంతకాలం ఉన్నటువంటి సంబంధంలో మధ్య ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సమసిపోయి చక్కటి వాతావరణము ఆనందంగా గడుపుతారు. అలాగే సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి శుభవార్తలు వినే అవకాశం ఉంది. పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఎందుకంటే పరీక్షా సమయంలో వాళ్ళు అశ్రద్ధ చేసినట్టయితే ఆరోగ్యం పాడవడం, ఆ ప్రభావం పరీక్షలపైన పడడం అనేది జరుగుతుంది. పిల్లల వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి చక్కటి సంబంధాలు కుదరడం, శుభకార్యాలు నెలకొంటాయి. అయితే ఇవి పిల్లలపైన, పరీక్షలు రాసేటువంటి పిల్లలపైన ప్రభావం చూపకుండా చూసుకోండి. అలాగే విద్యార్థులు ఈ నెలలో చాలా శ్రమాధిక్యాన్ని పొందుతారు. ఆర్థికంగా ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి 2 వారాల్లో అస్సలు డబ్బుల కోసం చాలా అల్లాడతారు. మూడో వారం నుంచి కొంతవరకు మెరుగవుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే ముందు సరిగ్గా పరిశీలించడం మంచిది. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యాన్ని తీసుకోవడానికి ఈ సమయం మంచిది కాదు. ఒప్పందాలు చేసుకునే విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించండి. సరైన వారి సహాయము సహకారము తీసుకుని పరిశీలించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. విదేశీ ప్రయాణాల కోసం, విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకున్నటువంటి యూనివర్సిటీల్లో మీకు అడ్మిషన్ లభించడం జరుగుతుంది. అలాగే విదేశీ ప్రయాణాల కోసము ప్రయత్నిస్తున్న వారికి వీసాలు లభించడం జరుగుతుంది. నూతన అవకాశాల కోసం ఈ నెల కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తీర్థయాత్రలు చేయాలనుకుంటారు. అలాగే పెద్దల ఆశీర్వాదం కోసం చేసే ప్రయత్నాలన్నీ కూడా సానుకూలపడతాయి. అలాగే సినీ రంగంలో వారికి కొత్త కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు, సృజనాత్మకత పెరగడం, ఇవన్నీ కూడా వచ్చిన అవకాశాలని వచ్చినట్టుగా అందిపుచ్చుకోవడము, మీ రెమ్యూనరేషన్ని బాగా పెంచుకోగలుగుతారు, సంపాదించుకోగలుగుతారు. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ సమయము కొంచెము ఎగుడు దిగుడుగా ఉంటుంది. ప్రజల మన్నలు పొందడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం కాకపోవచ్చు. వ్యవసాయంలో నూతన పద్ధతులు అవలంబించడం ద్వారా మంచి ఫలితాలు పొందాలని ఆశావంగా ఉంటారు రైతులు. అయితే వీరికి విత్తనాల విషయంలో కానీ, పెట్టుబడుల విషయంలో కానీ కొంతవరకు మోసం ఎదుర్కోవడానికి ఆస్కారం ఉంది. మార్కెట్ పరిస్థితుల్ని అనుసరించి, మార్కెట్ పరిస్థితుల్ని సరిగ్గా విశ్లేషించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఆరోగ్యపరంగా ఈ నెల చాలా మంచి స్థితి ఉంటుంది. ఎంతో కాలంగా ఉన్నటువంటి సమస్యలు, జీర్ణ సంబంధ సమస్యలు కానీ, గొంతుకు సంబంధించినటువంటి, లంగ్స్కి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా సమసిపోతాయి. వ్యాయామం ద్వారా, ఆహారం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతారు. ఈ నెలలో వివాదాలు, కోర్టు కేసులు కొలిక్కి రావడం, దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి దాని నుంచి బయటపడగలుగుతారు. శాంతి సహనంతో వ్యవహరించడం ద్వారా సమర్థవంతంగా మీ అన్ని సమస్యల్ని కూడా మీరు ఆశావకంగా పరిష్కరించుకోగలుగుతారు. నూతన వస్తువులు, ఆస్తుల్ని కొనుగోలు చేయడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. గృహ లాభం పొందడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇంటిని మరమ్మతులు చేయడం కానీ, రిపేర్ చేయాలనుకునే వాళ్ళకు కూడా ఈ సమయము చక్కటి ఫలితాలు ఉంటాయి. సామాజికంగా పేరు ప్రతిష్టలు లభిస్తాయి. కొత్త పరిచయాలు ఏర్పడడం ద్వారా వాటి ద్వారా కూడా మీరు ప్రయోజనాన్ని పొందవచ్చు. అలాగే మీకు మంచి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. ఈ రాశి వారు అలాగే ఆంజనేయ స్వామిని దండకాన్ని పఠించడం కానీ, హనుమాన్ చాలీసాని చదవడం కానీ, ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయించడం, వడమాల సమర్పించడం, అప్పాలమాల సమర్పించడం ద్వారా కూడా మరింత చక్కటి ఫలితాలు పొందొచ్చు. మొత్తం మీద సింహరాశి వారికి మార్చి 2025 నెల అనేక అవకాశాలు, సవాళ్లను అందిస్తుంది. సమయోచితమైనటువంటి నిర్ణయాల ద్వారా, పరిహారాల ద్వారా కూడా శుభ ఫలితాలని పొందగలుగుతారు. శుభం.